పాకం పట్టే పని లేకుండా ఎవరైనా సరే ఈజీగా చేయగలిగే మరమరాలు ఉండలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈజీగా టేస్టీగా ఎవరైనా సరే క్రిస్పీగా తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 3 కప్పులు మరమరాలు వేసుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అదే కనుక మీరు స్టవ్ హై ఫ్లేమ్లో పెడితే చిన్నగా అయిపోతాయి, లేదంటే కలర్ అనేది చేంజ్ అయిపోతాయి. కనీసం 4-5 నిమిషాల పాటు ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని తర్వాత కప్పు బెల్లం వేసుకోవాలి. ఇందులో వాటర్ ఏం పోయినవసరం లేదు, బెల్లం అనేది కరిగితే సరిపోతుంది. ఒక 2 నిమిషాల తర్వాత బెల్లం అనేది కరుగుతూ స్టార్ట్ అవుతుంది. ఇలా బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని తర్వాత పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న మరమరాలు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లాన్ని మరమరాలు పట్టేట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మరమరాలు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని తీసుకోవాలి. 3 కప్పులు మరమరాలకి కప్పు బెల్లం అయితే సరిపోతుంది. చల్లగయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చేతికి వాటర్ అప్లై చేసుకుని ఇవి కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఉండలా చుట్టుకోవాలి. అదే చల్లగైతే కనుక గట్టి పడిపోతాయి కాబట్టి గోరువెచ్చుకున్నప్పుడే ఉండలాగా ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఈజీగా ఇలా పాకం పట్టకుండానే మరమరాలను తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు గనక ఇలాచీ పౌడర్ ఇష్టం అయితే స్కిప్ చేసేవచ్చు. ఇలా చేసి పెట్టుకుంటే కనీసం ఈ రోజులు పైగానే క్రిస్పీగా ఉంటాయి.